హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది ఏమక్క వీడియోలు చేయటం లేదు, మీ వీడియోలు రావటం లేదు అంటున్నారండి. నాకు అసలు ఖాళీ ఉండటం లేదు. పనికి పోతానా బయట, మళ్ళీ వస్తానా, మళ్ళీ ఏదైనా సలూన్లో ఉండి చూసుకుంటానా, సామాన్లు ఏమన్నా తక్కువైతే చేసుకుంటానా, ఇటు అటు అటు ఇటు తిరగనే సరిపోతుందండి. వీడియో ఎప్పుడు చేయాలి? వీడియో తీయాలంటే ఎవరన్నా కూడా ఉండాలి. అది కాకుండా లావణ్య వాళ్ళంతా సాపరు పోయారండి, అదే ఇండియాకి వచ్చి ఉండరు వాళ్ళు. ఇప్పుడు 16వ తేదీ వచ్చేస్తారనమాట. అప్పుడు నేను ఖాళీ పడతాను, అప్పటి నుంచి వీడియోలు చేస్తాను. ఇప్పుడైతే నేను వీడియోలు చేయలేకున్నానండి. ఖాళీ ఉంటే కదా నేను వీడియోలు చేసేదానికి, అందుకనండి చేయటం లేదు నేను. ఇంకో విషయం ఏంటంటే మీ అమ్మగారికి ఎలా ఉన్నదని చెప్పి అడిగారండి. మా అమ్మకైతే బాగుందండి, జ్వరం అయితే తగ్గింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా గోరింటా పెడుతున్నానండి. వాన, అది వాన కాదు, కువైట్లో భయంకరమైన వాన. ఈ పొద్దు వద్దాగా అండి పెద్ద యాక్సిడెంట్ అవ్వాల్సింది మా కారు. దేవుడి ధర్మాన, పోలేరమ్మ ధర్మాన మేము ఎట్టో మా ఎందున్నాడండి. మూడు మాటలు టైర్ జారిందండి. ఒకే దగ్గర పల్టీలు మారిగా తిరిగింది, గరగర గరగర అని తిరిగింది. ఎందుకంటే టైర్ జారిందండి. డ్రైవర్ భయపడలేదు కాబట్టి తిప్పుకొని సడన్గా బ్రేక్ వేసాడు. లేకుంటే ఇంకొక దగ్గర కానీ తిప్పుకుంటా కానీ ఇటు వాలిపోయి ఉంటే కింద తలకాయ వచ్చి కింద, పైకి వచ్చి కాలు. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఆ రౌండ్ బోర్డులో అండి వాన పడతా బండ్లు ఏమి లేవు. ఆ బండ్లు కానీ ఉండుంటే ఉద్దాగా ఎవరో ఒకరు బండి అయితే గుద్దేసి ఉంటాము. అప్పుడు పోలీసు వాళ్ళు ఇంకా గాబరాగా అయిపోయి ఉండు. మా టైం బాగుందండి ఈ పొద్దు. అదే దువారు కాడ నుంచి ఒక మీటర్ పోతే ఇంకొక దువారు కాడ అయితే అది బండ్లు కాదండి, ట్రాఫిక్ ఆగిపోయింది. ఈ మేము టైర్ జారింది చూడు మా బండి కాడ, ఆడే ఎవ్వరు లేరండి. మా టైం అది బాగుంది. ఆ పక్క సిగ్నల్, ఈ పక్క దవారు, మధ్యలో దవారు, ఈడ మధ్యలో దవారులోనే ట్రాఫిక్ లేదు. మా టైం బాగుండింది కాబట్టి వచ్చామండి. ఏమైనా అండి, ఒకవేళ కువైట్లో నా వీడియోలు చూస్తుంటారు చాలామంది, చాలా జాగ్రత్తగా ఈ వానల్లో తోలుకోవాలండి. టైర్లు జారుతాయి, అంటే అద్దాలు మూసుకుపోతాయి, బూజలు కమ్మేస్తాయి. అవన్నీ జాగ్రత్తగా చేసుకోవాలి, చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏదన్నా అయితే ఎవరండి మనకు దిక్కు? మనం ఎన్నో కష్టాలు పడి ఇక్కడికి వచ్చాము, ఎన్నో ఆశలతో వచ్చామండి. మన ఇంటికాడ మన ఫ్యామిలీ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ పొద్దు అలా అయిందండి మా పరిస్థితి. మా అమ్మ లైన్లోనే ఉంది, ఫోన్లో అరుస్తా ఉన్నా నేను. ఏం చేద్దాం, అట్ట అయిపోయింది. నాకే తెలియలే నేను ఎట్ట అరుస్తున్నాను. గట్టిగా వెనక పట్టుకునేసాను కాబట్టి సరిపోయిందండి. లేదంటే ఈ పక్క ఆ పక్క డోర్ కానీ కొట్టుకుని కూడా వెళ్ళిపోయింది నేను, అట్ట అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ జరిగిందనమాట. ఈ పొద్దు పోలేరమ్మ ఉంది కాబట్టి దేవుడు దిక్కున్నాడు మాకు, దేవుడి దయ. ఈ పొద్దు ఈ పొద్దు దేవుడు ఉన్నాడు మా యందు. ఓకేనా ఫ్రెండ్స్? రేష్మక్కకి గోరింటా పెట్టే చూడండి ఎలా ఉందో. నేను ఖాళీగా ఉంటే ఇలా పెడతానండి, ఎందుకంటే మన కువైట్ వాళ్ళు ఎవరైనా వచ్చినా, మన ఇండియా వాళ్ళు వచ్చినా కలర్ మటుకు సూపర్గా పడుతుంది. నేనే నా చేతులతో తయారు చేశాను అనమాట. కోన్లు నేనే చుట్టుకొని నేనే చేసుకుంటాను. కలర్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, శిరీషకు పెట్టాను, ఎలా పండిందో. రాత్రి పెట్టానండి, ఆరటం కడిగేసింది, స్నానం చేసింది, అన్నీ చేసినారు. కానీ చూడండి ఎంత బాగా కలర్ పండిందో. కలర్ అయితే చాలా బాగా పండుతుందండి, ఎందుకంటే ఇక్కడ బొంబాయి నుంచి తెప్పించుకున్నామండి మేము. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరన్నా నా సబ్స్క్రైబర్లు నా కోసం వస్తే మా సలూన్ ఖచ్చితంగా పెడతానండి గోరింటాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఏంటండి విశేషాలు? నా వీడియోలకైతే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏం చేద్దామంటే నేను అసలు తిరిగి చేయలేకున్నాను. అందరూ వచ్చేసారు అనుకో, ఒక అమ్మాయిని తీసుకోపోతాను. అన్ని చూడాల్సినట్టు చాలా ఉన్నాయండి కువైట్లో చూడాల్సినట్టు. కొన్ని వీడియోలు తీసాను, ఇంకా ఉన్నాయి తీసేటి, అవన్నీ చూపించేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా నేను అదే విధంగా ఫస్ట్లో ఉన్నట్టే కానీ వీడియోలు చేస్తున్నాను అనుకో, ఈ పొద్దు నా ఫాలోవర్స్ కూడా పెరుగుండండి. చిన్నగా స్లోగా ఎక్కుతా ఉన్నాయి, ఫాలోవర్స్ కూడా చాలా మంది తగ్గిపోయినారు. ఓకేనా ఫ్రెండ్స్? నావి ప్రస్తుతానికి నేను పెట్టే వీడియోలకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? కట్ చేయండి. నేను ఫ్రెండ్స్ నేనే డిజైన్లు వేస్తున్నాను, కొత్త కొత్తగా నేర్చుకుంటున్నానండి. పూలు, కాయలు, ఆకులు, మొగ్గలు, అలములు ఇలా చేస్తున్నాను అనమాట. చూసారా శిరీష, ఇది లావణ్య అక్క, ఏం పేరక్క?
మీనక్క.
మీనక్క, మీనక్క. లావణ్యనే వస్తుంది నాకు, నోరు తెరిస్తే లావణ్య, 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 కలవరించిపోతున్నా లావణ్యని. అది 16వ తేదీ వస్తుందండి, దాన్ని వీడియో తీసి పెడతాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? రంజాన్ వస్తుంది కదండి, రంజాన్ ఇంకా ఫుల్ బిజీగా ఉంటుంది. దేవుడి ధర్మాన నేను పెట్టుబడి పెట్టిన డబ్బులన్నీ వచ్చేసేయాలి, మీరు బ్లెస్ చేయండి. మనక్క, లావణ్య అందరూ వస్తారండి రంజాన్కి. ఇంక మనక్క మనకాడే ఉంటుంది, ఇంటికి పోయింది మనక్క. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మంది మనక్కేది మనక్కేది అంటున్నారు. మనక్క ఇంటికి పోయిందండి, ఇంటికి పోయి వస్తానే మన కాడికే వస్తుంది. అప్పుడు ఎంత చక్కగా ఎన్ని వీడియోలు కావాలో అన్ని వీడియోలు తీస్తామండి. ఓకేనా ఫ్రెండ్స్? మా సలూన్లో ఉన్నారండి జనాభా, కానీ వీళ్ళంతా రారండి జనాభా, కెమెరాల ముందుకు రారు. ఎందుకంటే వాళ్ళు మాస్కులు వేసుకుని ఒకరు అవన్నీ వస్తారు కాబట్టి నాయన ఎందుకు నేను వదిలేసినానండి. ఇంక నేను, అంజి, మనక్క వీడియోల్లోనే కనిపిస్తూ ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్? మేము అప్పటికి ఎంతమంది అవుతాము? వాళ్ళిద్దరూ, మేము ముగ్గురు, ఆరు మంది అండి మా సలూన్లో. దేవుడి ధర్మాన రంజాన్ బాగా జరగాలని మీరు బ్లెస్ చేయండి. రంజాన్కి నేను పెట్టుకున్న ఆశలు, పెట్టుబడులు అవన్నీ తీరిపోవాలని అనుకుంటున్నాను, తీరాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చాలా మందికి కూడా అక్క ఇంత సలూన్ పెట్టింది కదా ఎలా చేస్తుందండి. దేవుడి ధర్మాన నేను పెట్టిన టాంచండి, నాకైతే నష్టం అయితే రాలేదు. ఏదో ఒక ద్వారా ఏదో ఒక విధంగా కష్టపడుతున్నాం కాబట్టి మాకు నష్టం అనేదే లేదండి. మేము ఇలాగే ఉండిందనుకో మాకు అన్నిటికీ సరిపోతుంది, చాలండి. ఇంకా ఆశ అవసరం లేదు, ఇంకా మాకు ఎక్కువ రావాల్సినంత అవసరం లేదు. మితంగా నాకు సలూన్లో బయట వరకు నష్టాలు అయితే లేదండి. చాలా వరకు తెచ్చిన డబ్బు అంతా సగం వరకు కట్టేసానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొంచెం ఉండాది. ఈ రంజాన్కి చేసుకున్నానంటే ఆ అప్పులు కూడా తీరిపోతాయి. అప్పులు అంటే ఎక్కడా చేయలేదండి, నా డబ్బేను, అవి తీర్చుకునేస్తానమాట. ఓకేనా ఫ్రెండ్స్, నన్ను నమ్మి మా అమ్మ కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ నన్ను నమ్మి ఎవరు ఏ మాట చెప్పలేదండి. ఇప్పుడు అందుకనే వాళ్ళ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా నేను ఎక్కడ వరకు తెచ్చానో అక్కడ వరకు వాళ్ళకు అప్పచెప్పేయాలి. తర్వాత రూపాయి సంపాదిస్తే బిడ్డలకేను. వంశీ చదువుతున్నాడండి, వంశీ చాలా ఖర్చు అవుతున్నది. ఓకేనా ఫ్రెండ్స్, ఫీజులు అన్నీ కట్టేసిన కానీ మళ్ళీ హాస్టల్ ఫీజు అంట, అతనికి ఇవి కావాలి అవి కావాలి, అతనికి ఏదన్నా ఇవన్నీ కొనాల్సి చాలా ఖర్చు. నిషికి ఖర్చే, వంశీకి ఖర్చే, మా అమ్మకి బాగాలేకపోయినా ఖర్చే, సలూన్లో కానీ బయట కానీ పిల్లకాయలు కానీ ఇయే టెన్షన్లో, అందుకని వీడియో తీయలేకుండా నేను. ఓకేనా ఫ్రెండ్స్, రంజాన్ ఒక్కరో వచ్చి పోయిందనుకో, నేను ఒకరో ప్రశాంతత మాతను వీడియోలు తీస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు నన్ను నా కుటుంబం అనుకుంటున్నాను కాబట్టి ఇవన్నీ చెప్తున్నానండి. నాకు ఎక్కువ నా గురించి చెప్పుకునేది ఇష్టం ఉండదు. నా బాధలు, నా ఏమన్నా నా కష్టాలు అవి చెప్పుకోనండి. ఏదైనా మనకి సంతోషంగా ఉండేటే చెప్తాను. ఏందో ఇప్పుడు చెప్పేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.